బద్వేల్ పట్టణంలోని స్థానిక అమరవీరుల స్తూపం వద్ద భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వీరశేఖర్ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ భారతదేశ గౌరవ మర్యాదలకు భంగం కలిగించేలా కక్షపూరితంగా అతి దుర్మార్గంగా పాకిస్తాన్ తీవ్రవాదులు ఈ దాడులు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. భారతదేశం ప్రపంచ దేశాల్లో ఎంతో ప్రాముఖ్యమైన దేశమని, అన్ని దేశాలు ఇష్టపడే దేశం భారతదేశమని, విదేశీయులకు సురక్షితమైన దేశంగాను, సౌకర్యవంతమైన మరియు ప్రేమ ఆప్యాయతలతో పాటు సంస్కారాన్ని చూపే దేశంగాను భారతదేశం ముందుకు వెళ్తున్న తరుణంలో పాకిస్తాన్ తీవ్రవాదులు జీర్ణించుకోలేక జమ్మూ కాశ్మీర్లో అస్థిరతను సృష్టించి భారత్కు వచ్చే విదేశీ పర్యాటకులను భయభ్రాంతులకు గురిచేసి రాక్షసానందం పొందటానికి ఈ రకమైన దాడులు చేయడం పిరికి పందల చర్యగా స్పష్టం చేశారు. ప్రపంచ దేశాల్లో అహింసా మార్గంలో ముందుకు వెళ్లే దేశం భారతదేశం అయితే హింసాత్మక దాడులే అజెండాగా అన్ని దేశాలకు ప్రధాన శత్రువుగా కనబడుతున్న ఏకైక దేశం పాకిస్తాన్ అని దుయ్యబట్టారు. ఉగ్రవాదుల్లో ప్రాణాలు కోల్పోయిన వారికి సంఘీభావంగా తెలియజేశారు. కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి బాలు, దళిత హక్కుల పోరాట జిల్లా నాయకులు పడిగ వెంకటరమణ, నాగరాజు, సిపిఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు. నాగరాజు, సిపిఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సిగ్గో సిగ్గో జనాలను చంపడము, సిగ్గో సిగ్గో అమాయకులను చంపడము, సిగ్గో సిగ్గో అమాయకులను చంపడము.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, సిపిఐ. నశించాలి మతతత్వ ఉగ్రవాదం, నశించాలి మతతత్వ ఉగ్రవాదం, నశించాలి మతతత్వ ఉగ్రవాదం. డౌన్ ఉగ్రవాదులు, డౌన్ ఉగ్రవాదులు. అమాయకులైనటువంటి పర్యాటకులు కాల్చిన దుండగులను వెంటనే, దుండగులను వెంటనే, తీవ్రవాదులను వెంటనే, పర్యాటకులు కాల్చి చంపినటువంటి దుండగులను వెంటనే. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, సిపిఐ.
జిందాబాద్, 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 జిందాబాద్. అరే నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం.
రెండు రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఉన్నటువంటి పెహల్గామ్ అనేటువంటి ప్రాంతంలో మరి విచక్షణారహితంగా పర్యాటకులు పర్యాటకుల పైన మరి దాడి చేసి కాల్చివేసినటువంటి ఘటనకు నిరసనగా ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ బద్వేలు పట్టణ సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క అమరవీర స్తూపం దగ్గర నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ప్రధానంగా ఈరోజు చాలా ఖండించాల్సిన అంశం, అసలు యావత్తు భారతదేశంతో కూడా బాధపడుతున్నటువంటి అంశం. ఎందుకంటే ఈరోజు అమాయకులైనటువంటి పర్యాటకులపైన కాల్పులు జరిపి తీవ్రవాదులు మరి ఈరోజు వాళ్ళ పైశాచికమైనటువంటి ఆనందం పొందుతా ఉన్నారు. ప్రధానంగా ఎవరు వారు ఎంతటి వారైనా కూడా, అది ఏ ఉగ్రవాదమైనా కూడా ఈరోజు పూర్తి స్థాయిలో మట్టు పెట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం ఒకటే మేము ఒకటే చెప్తా ఉన్నాం ఈరోజు ఈ ప్రభుత్వానికి, ఎందుకంటే భద్రతా బలగాలు కూడా పూర్తి స్థాయిలో అక్కడ లేకపోవడం ఈ సంఘటన కారణం.
చిన్న మీటింగ్ ఉందమ్మా, అయిపోతుంది ఆర్టీఓ
మరి ఆర్మీ రిక్రూట్మెంట్ కూడా పూర్తిగా ఆగిపోయింది.
ఆర్టీఓ ఆఫీస్ చిన్న మీటింగ్ అమ్మా, అయిపోతుంది.
మరి ఆ యొక్క ఆర్మీని రిక్రూట్మెంట్ భర్తీని పూర్తి చేస్తే కనుక మరి అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని సరిహద్దుల్లో కూడా మనం మనకు సరైనటువంటి భద్రత అన్నటువంటిది దొరుకుతుంది.
రాత్రి ఫోన్ చేసిన, నువ్వు ఫోన్ ఎత్తలేమ్మా. పొద్దున్నే చాలా ఖాళీ చేసిన, నువ్వు చేసినావు.
కాబట్టి ఇప్పటికైనా కూడా ఇట్లాంటి ఈ ఘటనలు ఏవైతే ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సిన మరి ఉన్న ఐకమత్యంగా ఉండాల్సిన అవసరం ఉంది.
టైం అయింది నాకు. రేపు
ఈ దేశ రక్షణ కోసం మనం అందరం కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
రేపు ఎప్పుడు కావాలి
రాబోయేటువంటి రోజుల్లో కూడా ఎట్లాంటి సంఘటన జరిగినా కూడా బాసటగా నిలబడేటువంటి సంస్కృతి భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది.
హిందూపురం
కాబట్టి రేపు రేపు ఇట్లాంటి సంఘటన జరగకుండా భారత ప్రధాని గారికి మరి పూర్తి స్థాయిలో అన్ని పక్షాలతో కూడా ఇప్పటికే మరి అఖిలపక్ష భేటీ సమావేశం కూడా పెట్టారు. అయితే మరి సామరస్యపూర్వకంగా శాంతిపూర్వకంగా అనేక దఫాలుగా చర్చలు జరిగినప్పటికీ రకరకాల పద్ధతులు ఈరోజు కొనసాగుతా ఉన్నాయి. ఎక్కడికక్కడ రకరకాల సమస్యలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి ఈ ఘటన చాలా తీవ్రంగా ఇది ఖండించాల్సిన ఘటన. కాబట్టి దీన్ని పూర్తిగా దీన్ని వ్యతిరేకిస్తూ మరి ఉగ్రవాదం నశించాలి, మరి మతతత్వ తీవ్రవాదం పోవాలి అని చెప్పేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. మీ వీరశేఖర్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.